విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం ఖండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
కాబట్టి 28వ నామంలో నిత్యతృప్తాయ నమః అని కీర్తిస్తున్నారు ఆయన్ని. ఆయన నిత్యతృప్తులు. నిత్యతృప్తి అంటే ఒకప్పుడు తృప్తిగా ఉండి ఒకప్పుడు వెలితిగా లేకపోవడం. నేను పొద్దున్న పలహారం చేశాననుకోండి, మధ్యాహ్నం వరకు ప్రశాంతంగా కూర్చుంటాను, తృప్తి, ఆకలేదు. మధ్యాహ్నం అయితే మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ రాత్రి 9 వరకు ప్రశాంతంగా కూర్చుంటాను. మళ్ళీ రాత్రి 9 అయితే మళ్ళీ పెట్టవలసిందే పలహారం, మళ్ళీ తిని పడుకుంటాను, మళ్ళీ తెల్లారితే మళ్ళీ మొదలు. అంటే తింటూ ఉంటే తప్ప తృప్తి కలుగుతూ ఉండదు. నిత్యతృప్తి అంటే ఎప్పుడూ తృప్తిగా ఉండడం. ఎప్పుడూ తృప్తిగా ఎందుకు ఉండలేకపోతున్నాను నేను అంటే, నేను పొందవలసినవి చాలా ఉన్నాయి, అవి నాకన్నా భిన్నంగా ఉన్నాయి, వాటిని నేను పొందితేనే నాకు తృప్తి. కానీ శంకరాచార్యుల వారిది అద్వైతానుభూతి, ఆయన కన్నా రెండోది లేదు, ఉన్నది ఆత్మ ఒక్కటే. ఆ ఆత్మ తానై ఉన్నారు. అప్పుడు ఇంకా తాను అనుభవించడానికి అసలు రెండోది ఏముంది? అనుభవించడానికి రెండోది లేనప్పుడు, అన్నీ అయినది ఏదో అది తానైనప్పుడు ఇంకా తృప్తి తప్ప అసంతృప్తి ఎక్కడ ఉంటుంది? ఇంకా అసలు అసంతృప్తి అన్న మాటే లేదు. అందుకని నిత్యతృప్తాయ నమః. అసలు విచిత్రం ఏమిటంటే ఆయన అనుభవించడానికి లేదు అన్నమాట కూడా దోషం. ఆయన కోరడానికి లేదు. ఆయన కోరుకోవడానికి ఏముంది ఇంకా? ఆయన కోరవలసినది అన్నది ఏదీ లేదు. ఎందుకంటే ఆయన కాకుండా ఉన్నది ఏదైనా ఉంటే కోరాలి. ఆయనే అన్నీ. ఎప్పుడు ఆత్మగా అనుభవం పొందితే ఆయన కానిది లేదు, అద్వైతం. అప్పుడు కోరడానికే లేనప్పుడు కోరి ఉపయోగం ఏమిటండి అన్న అసంతృప్తే. నాకు కోరిక ఉంది కానండి, కోరితే మాత్రం చెల్లుతుందా? ఎందుకది? అడిగి ప్రయోజనం లేదు, అది చెల్లేది కాదు. కాబట్టి అసంతృప్తే. కానీ అసలు కోరడానికి ఏముంది? ఆయనకి అంతా ఏదై ఉన్నదో అది ఆయన అయి ఉన్నారు. నేనని నేను ఎందుకంటలేదంటే ఆ స్థితికి చేరకుండా ఆ మాట అనడం ఎందుకని. కాబట్టి అంతా ఆత్మయే పరబ్రహ్మమే అయితే ఆ పరబ్రహ్మమే ఆయన. ఇంకా ఆయనకి ఏదైనా ఉంది కానీ పొందడానికే అవకాశం లేదంటే కొంత అసంతృప్తి ఉంటుంది. ఇప్పుడు అంటే తృప్తి పొందడం కూడా ఆశ్చర్యంగా ఉంటుంది కొంతమంది, అసంతృప్తి పొందడం కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎన్ని ఉన్నా ఇంకా ఏదో లేదని అసంతృప్తి కొంతమందికి ఉంటుంది. ఏమీ లేకపోయినా నాకేదో ఉందని తృప్తి పొందేవాళ్ళు ఉంటారు. నేను ఒక వ్యక్తిని చూశాను. ఆయనకి పాపం మనం చూస్తే అనిపిస్తుందంటే ఇలా ఎలా జీవించేస్తున్నాడో ఈయన అనిపిస్తుంది. ఆయనతో నేను ఒకసారి మాట్లాడుతుంటే ఆయన నాతో అన్నాడు, నేను ప్రధానమంత్రి కన్నా గొప్పవాడిని అండి అన్నాడు. నేను చాలా ఆశ్చర్యపోయి, ఎందుకు మీరు ప్రధానమంత్రి కన్నా గొప్పవారు అని అడిగాను. ఆ రోజుల్లో నేను కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నాను, ఆయన నాతో పనిచేస్తున్నాడు. ఎందుకు గొప్పవారు అన్నాను. నేను కావాలనుకుంటే రాజీనామా చేసి ప్రధానమంత్రిగా పోటీ చేసి అవగలనేమో, కానీ ఆయన మాత్రం వయసు అయిపోయింది కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వోద్యోగి కాలేడు అన్నాడు. మరి దానికి ఏదో వయసు ఉంటుంది, దాటిపోయిందిగా ప్రధానమంత్రికి, అందుకని ఆయన నాతో సమానంగా ఉద్యోగి కాలేడు. కానీ ఏమో నేను అవ్వాలంటే ప్రధానమంత్రిని కావచ్చు, కాబట్టి ఆయనకన్నా నేనే గొప్ప అన్నాడు. అయ్యి బాబోయ్, నీ తృప్తిని పాటు చేయడం చాలా కష్టం అనుకున్నాను. అలా తృప్తి పడేవాళ్ళు ఉంటారు.
అన్నీ ఉన్నా అసంతృప్తితో ఉండేవాళ్ళు ఉంటారు. శంకరాచార్యుల వారు మనసు గురించి చెప్పారు కదా, ఓసారి తాండవం చేస్తుంది, అబ్బా అబ్బా నా అంతవాణ్ణి నేను పొందనిది ఏముంటుంది, గంతులే గంతులు అంతే, కింద పడిపోయి కారణం వెతుక్కుని ఏడుస్తూ ఉంటుంది, వెతుక్కుని మరీ ఏడుస్తూ ఉంటుంది. దానికి లక్షణమే అది, అది వానరంలా సంచరిస్తూ ఉంటుంది. శంకరాచార్యుల వారికి ఇవన్నీ ఎలా అన్వయం అవుతాయి? ఆ ఉన్న ఒక్కటి ఏదో అదే ఆయన, ఈ కోరడానికి లేదు. కాబట్టి నిత్యతృప్తులు జ్ఞానము చేత ఆత్మని అనుభవంలోకి తెచ్చేసుకున్న తర్వాత ఆయన ఇక కోరవలసినవన్నీ ఏముంటాయో అసలు అవన్నీ తాత్కాలికములు. దేహమంటారా, కామమంటారా, వస్తువులంటారా, ఇదంతా జగత్. ఇదంతా దేని ఎందు మిథ్యగా కనపడుతోందో అధిష్టానమైన పరబ్రహ్మము నేను అయినప్పుడు ఇంకా అవి నా యందు ఆరోపింపబడినవే కానీ నాకన్నా భిన్నములు కావు. అవి నాకన్నా నా యందు ఆరోపింపబడ్డ ఆ బ్రహ్మమే నేను అన్న స్థితికి వెళ్ళి అనుభవంలోకి తెచ్చుకున్న వాడికి తృప్తి తప్ప అసంతృప్తి ఎక్కడి నుంచి ఉంటుంది? అందుకే నిర్వాణ షట్కం అని శంకరాచార్యులు వారు చేసే అద్భుతమైనటువంటి స్తోత్రం. స్తోత్రం అంటే ఆ శ్లోకాలు. అందులో ఆయన అంటారు, నమే ద్వేష రాగౌ నమే లోభమోహౌ మదో నైవ మేనైవ మాత్సర్య భావః న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూప శివోహం శివోహం. నాకు ద్వేషమన్న భావము నేను కాదు, అనురాగము నేను కాదు, లోభము నేను కాదు, మోహము నేను కాదు, మదము మాత్సర్యము ధర్మము అర్థము కామము చివరికి మోక్షము కూడా నేను కాదు. నేనెవరు? చిదానందరూప శివోహం శివోహం. చైతన్య స్వరూపమై అన్నీ తెలుసుకుంటున్నది ఏదున్నదో అది అయినటువంటి ఆ చిత్ స్వరూపమైన పరమ ఆత్మస్వరూపమేదున్నదో అది నేను. ఇంకా ఆయన కోరడం అన్న మాట ఏది, ఆయనకి అసంతృప్తి అన్న మాట ఏది? ఇది ఏమైనా శ్లోకం రచన? ఆ స్థితికి వెళ్ళిపోయింది మహానుభావుడైన. కాబట్టి చిదానందరూప శివోహం శివోహం. అందుకే సన్యాసాశ్రమం స్వీకరించారు. సన్యాసం స్వీకరించగానే అన్నీ పరిత్యజించారు, ఇంకా కోరిక ఏమిటి? కాబట్టి కోరిక లేదు. భక్తి జ్ఞానముల యొక్క కలపోత. మీరు ఇటువైపు నుంచి వచ్చినా అంతే. ఎందుకంటే తీవ్ర భక్తి ఉందనుకోండి, ఆ తీవ్ర భక్తి ఎందు ఈశ్వరుణ్ణి వినా కోరేది లేదు. అప్పుడు ఆ ఈశ్వరుడు ఎవరు? ఆత్మస్వరూపమే, అదే తానైతే. కాబట్టి ఆయనంత భక్తుడు లేడు. అంత తీవ్ర భక్తికి వెళ్ళిపోయిన వాడికి అందరిలో భగవంతుడే.
అయినప్పుడు ఆయన ద్వేషించడు. ఎందుకనంటే ద్వేషిస్తే ఎవరిని ద్వేషిస్తున్నావు? నీకన్నా భిన్నంగా అక్కడ ఏముందని ద్వేషిస్తావు? ద్వేషిస్తే ఒక్కటే ద్వేషించు, అజ్ఞానము నుండి వాళ్ళు విముక్తులు కావాలని కోపాన్ని నటించేంతవరకు. అంతేగాని ద్వేషించడానికి శత్రుత్వం పెట్టుకోవడానికి ఏముందని శత్రుత్వం పెట్టుకుంటావు? ఆ ఉన్నటువంటి దుర్గుణాలు ఉన్నాయే, గుణమును ద్వేషించు, సద్గుణమును ప్రేమించు, వాళ్ళు బాగా వృద్ధిలోకి రావాలని కోరు, అంతవరకే. అది దాటి నీకు అనవసరం. ఇక అప్పుడు అనవసరపు అజ్ఞానం కమ్ముకుంటుంది. అందుకని భక్తి కలిగిన వాడికి ఏమవుతుందంటే అంతటా పరబ్రహ్మమే, అంతటా ఆ పరబ్రహ్మమునే చూసినప్పుడు అందులో ఉన్నది బ్రహ్మమే. అందుకని ఆయన దానికి అనుకూలముగాను వ్యతిరేకముగాను స్పందించాడు. నన్నెవరో తిట్టారు, వాళ్ళు తిట్టారని బాధపడ్డావు, వాళ్ళు నిష్కారణంగా నా మీద ఏదో అసూయ పెట్టుకుని మాట్లాడుతున్నట్టున్నారు, భగవంతుని అనుగ్రహము చేత వారికి అసూయ పోవుగాక అంటాడు. పొగిడారు, అంత పొగడవలసినంత కార్యం నేనేం చేయలేదది ఈశ్వర కృప చేత జరపబడినది, అంత పొగడవలసిన అవసరం లేదు కాబట్టి అది చేయించిన వాడికి అర్పణము. అప్పుడు ఆయనకి ఉన్నదేమిటి? ఇంకా ఏమీ లేదు. అప్పుడు నిత్యతృప్తి తప్ప అసంతృప్తి ఏది అప్పుడు లేదు. అందుకే భక్తి యోగంలో భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అంటాడు, అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యత సర్వారంభ పరిత్యాగీయో మద్భక్త సమే ప్రియ అంటాడు. అనపేక్ష, అసలు కోరికలే లేవు, ఎందుకంటే ఉన్నది భగవంతుడు ఒక్కడే, భగవంతుడి మీద ప్రీతి అంతే. అనపేక్ష శుచి, కాబట్టి మనసులో ఎప్పుడూ శౌచంతో ఉంటాడు. దక్ష, ఏ కార్యం చేయాలన్నా ఉత్సాహం, ముందు నిరుత్సాహం, ఏడుపు, వేళ్ళు విరుచుకోవడం ఇవి ఉండవు. ఎప్పుడు చేద్దామా అని ఉత్సాహం, ఎందుకంటే అది ఈశ్వర కార్యం నేను చేసి ధరించాలని. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో, ప్రతిదానికి స్పందించడు. స్పందించకుండా బాహ్యాభ్యంతర శుద్ధితో పాటుగా దేని ఎందో మనస్సు లేకుండా దుఃఖరహితుడై ఉంటాడు. శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యద సర్వారంభ పరిత్యాగీ. నిషిద్ధ కర్మలు ఏ ఉంటాయో అవి ఈశ్వరుడికి ఇష్టం ఉండవు కాబట్టి నాకు వద్దని వదిలేశాడు. కాబట్టి సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్త సమే ప్రియ, అటువంటి వాడు నాకు ప్రియుడు అన్నాడు భగవంతుడు. మీరు ఆ కోణంలో చూసినా ఆయన నిత్యతృప్తుడే. ఒక భక్తుడిగా మీరు పరిశీలించినా ఆయన తృప్తే. తమ కర్తవ్య నిర్వహణ తప్ప ఆయనకి వేరు తృప్తి కారణాలు ఉండవు. ఇదొక చాలా గంభీరమైన మాట సుమండి. ఎందుకంటే ఆయన నిత్యతృప్తులై అసలు నేను ఏం చేయాలి కనుక ఆయన కూర్చున్నారనుకోండి, అప్పుడు మనకేం జరుగుతుంది?
నాకు నిత్యతృప్తి అండి, అందుకని చెప్పి నేను మీకు ఏం చేయాలి ఏం చేయక్కర్లేదు అని చెప్పి ఆయన ఆత్మగానే అలాగే కూర్చున్నారనుకోండి, మనమేమైపోవాలి అంటే ఆ స్థితిలో మీరు ఆలోచించవలసింది ఏమిటంటే తన ధర్మమును తాను నిర్వర్తించడం ఆయనకి సంతోషం. అందుకే భగవంతుడు కూడా ఏం చెప్తాడంటే నేను సైతము కర్మంబులాచరించు పగిది అంటాడు. ఆయన కూడా కర్మలు ఎందుకు చేస్తాడంటే జ్ఞాని ఉత్తముడు కూడా కర్మ చెయ్యకపోతే ఉద్ధరణ ఉండదు. భగవాన్ రమణుల దగ్గరికి అరుణాచలంలో ఒకళ్ళు వెళ్ళి అడిగారు, మీరు మౌని అని మీకు పేరు, మీరు ఎప్పుడూ మాట్లాడరు, కాష్ఠమౌనం, ఏమిటి సమాజానికి మీ వల్ల ఉపయోగం అని అడిగారు. అడిగితే ఆయన మాట్లాడారు. ఆయన దానికి జవాబు చెప్పారు, గురువుగారు ఉండడమే ఉపయోగం. ఉంటే ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడతారు, ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడితే అదే అజ్ఞానదాహకత్వం. అరణ్యం ఉంటుంది, పక్షులు అలా కిలకిల కిలకిల కలకల కలకల అరుస్తూనే ఉంటాయి. ఆవులు, గేదెలు, జింకలు, లేళ్ళు, కోతులు ఇవన్నీ అరుస్తుంటాయి, కిచకిచకిచకిచలాడుతుంటాయి. సింహం అలా అరవదు, పక్షుల్లాగా తెల్లారగట్ట నుంచి రాత్రి వరకు కిచకిచకిచ కొయ్యి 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 అలా అరవదు. అది ఎప్పుడో ఒక్కసారి మాత్రం వచ్చి శిలాతలంబెక్కి ఓ పెద్ద శిల మీదకి ఎక్కి ఓ పెద్ద గర్జన చేస్తుంది. అది గర్జించగానే మిగిలిన అరుపులన్నీ అయిపోతాయి. గప్చి పరణ్యం, సింహగర్జన. గురువుగారు ఒకసారి మాట్లాడితే అక్కర్లేని మాటలు ఆగిపోయాయి, ఆయన వెళ్ళిపోగానే ప్రారంభం అయిపోయాయి. కాబట్టి సింహగర్జన అది భగవాన్ రమణులు చెప్పిన మాట. అంటే గురువు ఉండడం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, గురువుగారు ఉంటే అసలు శరీరంతో మంచి మాట చెప్తారు, ఆయన శరీరం వెళ్ళిపోతే ఆ చెప్పేవాడు కూడా లేడు, అదే ప్రయోజనం అన్నారు. కాబట్టి ఆయన తన కర్తవ్య నిర్వహణ, నా అవతారంగా దేనికి వచ్చాను, దయ, నేను నిత్యతృప్తుడను, మంచిదే, పాపం వాళ్ళు పాడై ఉన్నారు, వాళ్ళని నేను ఉద్ధరించకపోతే ఎవరు ఉద్ధరిస్తారు? తల్లికి పసిబిడ్డ మీద ఎంత ప్రేమతో ఆ పిల్లవాణ్ణి రక్షిస్తుందో, సంస్కరిస్తుందో, కాపాడుతుందో, అట్లా మనందరి కోసమని ఆయన అంత కష్టపడి అంత ప్రబోధం చేసి తన ధర్మంగా తన కర్తవ్యంగా మనని ఉద్ధరించారు. లేకపోతే ఇన్ని రచనలు దేనికి? ఎందుకంత దేశాటనం? ఎందుకంత దుర్మతములనన్నింటినీ ఖండించడం? ఎందుకు భక్తి జ్ఞాన కర్మ మార్గములనన్నింటినీ సువ్యవస్థితం చేయడం? ఎందుకు ఇన్ని శ్లోకాలు ఇవ్వడం? ఎందుకు ఇంత ప్రబోధం చేయడం? ఎందుకు అంత కష్టపడ్డం? ఆయన హాయిగా నిత్యతృప్తుడు, ఆయనకి ఎందుకు ఈ కష్టం? ఆయన సుఖంగా ఉంటే పోలేదా అంటే కాదు, మనం పాడైపోతున్నామని తన సుఖాన్ని వదిలేరే, అది కరుణ. అయితే ఆయన ఆయనగా కూర్చోవచ్చు, వచ్చి కూర్చునే అవతారం అయిపోతే ఏమిటి ప్రయోజనం?
కానీ మన కోసమని తన ధర్మాన్ని తాను నిర్వర్తించి తృప్తి పొందారు. నేను చెప్పవలసినదంతా చెప్పా, నేను ఇవ్వగలిగినదంతా ఇచ్చా. ఇక పట్టుకోవడం అనుష్ఠించడం వాళ్ళ వంతు. నేను ఇచ్చినా వాళ్ళు పట్టుకోనప్పుడు, నేను చెప్పినా వాళ్ళు అనుసరించినప్పుడు ఇక నేను చెయ్యగలిగినది ఉండదు. వాళ్ళకి ఏది వచ్చినా ఏది రాకపోయినా పోనీ నా పాదములు పట్టుకోవడం ఒక్కటి, నా యందు భక్తి ఒక్కటి ఉంటే నేను వాళ్ళని ఎత్తుతాను పైకి. అది రాకపోతే నేనేం చేయగలను? ఇప్పుడు వాహనం ఎక్కి కూర్చోవడం ఒక్కటైనా రావాలి. వాహనం ఎక్కి కూర్చోవడం కూడా రాదండి అన్నాడు అనుకోండి, తిరుపతి నడిచి వెళ్ళక్కర్లేదు, తిరుపతి వెళ్ళే రైల్లో ఎక్కి పడుకుంటే చాలు. తిరుపతి వెళ్ళేటటువంటి రైలు ఎక్కి పడుకోవడం కూడా నాకు రాదండి అంటే తిరుపతి ఎలా వెళ్తావు? శంకరాచార్యులు వారి పాదాలు పట్టుకోవడం ఒక్కటి వస్తే శంకరాచార్యులు వారు వెంకటేశ్వర స్వామి దగ్గరికి తీసుకెళ్ళిపోతారు, నిన్ను ఆ స్థితికి చేర్చేస్తారు. గురువుగారి పాదాలు పట్టుకోవడం అన్నా రావాలి. కాబట్టి అటువంటి మహాపురుషులై తన కర్తవ్య నిర్వహణ తాను చేశారు. అందులో ఏ విధమైనటువంటి వైక్లభ్యం లేదు. అది నిజంగా ఎంత ఆశ్చర్యం. ఇప్పుడు ఆయన నిత్యతృప్తి ఆత్మగా పొందడం ఒకెత్తు, మనని ఉద్ధరించడంలో తృప్తి పొందడం ఒకెత్తు. అప్పుడు మనని ఉద్ధరించడం అన్నప్పుడు ఆయనకి అక్కర్లేని రెండు చూసి చేశారా లేదా? ఆయన చేయకపోతే మన పరిస్థితి అక్కడ ఆయనకి మనం రుణపడిపోయాం. అందుకు ఆయనకి నమస్కరించవలసినటువంటి అవసరం ఉంటుంది.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.